ఈ సాయంత్రం వేళ ఉస్మానియా విశ్వవిద్యాలయం, ఇది ఠాగూర్ ఆడిటోరియం. ఈ ఠాగూర్ ఆడిటోరియానికి ఆనుకొని ల్యాండ్స్కేప్ ఉంటుంది. ల్యాండ్స్కేప్ అంటే కేవలం కేవలం అమ్మాయి అబ్బాయి కూర్చొని మాట్లాడుకోవడం కోసమేమో కాదు. ఆ ల్యాండ్స్కేప్ ఎన్నో చర్చలకి, ఎన్నో ఆలోచనలకి, ఎన్నో సంవాదాలకి కేంద్రం. ఆ ల్యాండ్స్కేప్ పక్కన ప్రపంచ ప్రఖ్యాతిగాంచి భారతదేశానికి జనగణమన గీతాన్ని అందించిన రవీంద్రనాథ్ ఠాగూర్ పేరు మీద నిర్మాణమైన ఆడిటోరియంలో ఈ సాయంత్రం వేళ మనందరి తరపున నిండు హృదయంతో తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి గారి భట్టి విక్రమార్క గారిని ఆహ్వానిస్తున్నాను. అదేవిధంగా మన విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ కుమార్ గారు, మీ అందరికీ తెలుసు, ఈ సంవత్సర కాలం సరిగ్గా ఇంకొక నెల అయితే వారు ఛార్జీ తీసుకొని సంవత్సరం అవుతుంది. నూతన ఆలోచనలకి, కొత్త పద్ధతులకి నాంది పలుకుతూ పరిపాలిస్తున్నారు. కుమార్ గారికి ఆహ్వానం. అదేవిధంగా మన విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ నరేష్ రెడ్డి గారు మౌనంగా కూర్చుంటారు, ఎక్కువ పని చేస్తూ ఉంటారు. వారిది కామర్స్ డిపార్ట్మెంట్ కనుక లెక్కలు తప్పుకోకుండా జాగ్రత్తగా పనిచేస్తూ ఉంటారు. నరేష్ రెడ్డి గారికి స్వాగతం. ఇక అదేవిధంగా మన ఆర్ట్స్ కళాశాల, ఆర్ట్స్ అంటే కళలు అని అర్థం, కళలు అంటే హృదయానికి సంబంధించినవి. ఆ కళలకి ఆర్ట్స్ డీన్ ప్రొఫెసర్ తల సుల్తాన్ మేడంకి ఈ సందర్భంగా ఆహ్వానం పలుకుతున్నా. ఇక చివర మిగిలింది నా ఇద్దరు తమ్ముళ్ళు, ఒకరు రైటు ఇంకొకరు లెఫ్ట్. నిజంగా కూడా డాక్టర్ కొండా నాగేశ్వరరావు పీడి పీడిఎస్యులో పనిచేశాడు అంటే లెఫ్ట్ అని, డాక్టర్ బాలు నాయక్ ఏబీవీపీలో పనిచేశాడు కనుక రైటు అని, ఇద్దరు కుడి ఎడమల ఈ కళాశాల సరిగ్గా నడవడానికి తోడ్పాటును అందిస్తున్నారు. వారిద్దరికీ ఆహ్వానం పలుకుతూ, ముఖ్యంగా ఈ హాలు నిండా మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాల నుంచి ఇక్కడే కూర్చొని మీ అందమైన మీ ఆలోచనలు, అందమైన ఆలోచనలతో ఈ హాలు నిండుగా మీరు నవ్వుతూ కేరింతలు కొడుతూ ఈ సాయంత్రం వేళ ఈ సభ విజయవంతం కావడానికి కేవలం సభ మాత్రమే కాదు, కళాశాల వార్షికోత్సవం కోసం గత పదిహేను రోజులుగా వివిధ కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. వాటన్నిటిలో మీరు ఎంతో ఉత్సవంగా పాల్గొని విజయవంతం చేసిన మీ అందరికీ పేరు పేరున ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. ఈ వేదిక ముందు తప్పనిసరిగా మనం గుర్తు చేసుకోవాల్సిన ప్రొఫెసర్ నాయుడు అశోక్ గారు ఉన్నారు. ఆర్ట్స్ కాలేజ్ మాజీ ప్రిన్సిపాల్ గారు ప్రొఫెసర్ నాయుడు అశోక్ గారు వారు పిలవగానే ఇక్కడికి వచ్చారు. అదేవిధంగా విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ గారు అనేక పనులలో నిమగ్నమై ఉంటారు. ఆ నిమగ్నమై ఉన్నప్పుడు మనం చాలా విషయాలు వారితో సంభాషించలేని సందర్భం ఏదైనా ఉంటే వెంటనే ఒక జీవో అయినా, ఒక మాట అయినా, ఒక సందేశమైనా, ఒక సంభాషణ అయినా మనం వెళ్ళి కలవగానే నవ్వుతూ పలకరించే మా ఓఎస్డి గారు జితేంద్ర నాయక్ గారు ఇక్కడే ఉన్నారు, వారికి ఆహ్వానం. ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపాల్ గారికి ఆహ్వానం. యూజీసీ డీన్ లావణ్య మేడం మన కళాశాల మన కుటుంబ సభ్యురాలు. ఈ వేదిక ముందు వివిధ డిపార్ట్మెంట్స్ హెడ్స్ ఉన్నారు, బీవై చైర్మన్స్ ఉన్నారు, ఫ్యాకల్టీ మెంబర్స్ ఉన్నారు. అందరికీ నాన్ టీచింగ్ ముఖ్యంగా మన కార్యక్రమం సజావుగా నడవడానికి వేదిక వెనుక అంటే తెర వెనుక చాలా పనులు చేసేవారు మనకు కనిపించరు. వారు నాన్ టీచింగ్ ఎంప్లాయీస్, వారందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతూ ఉన్నాను. ఆర్ట్స్ కాలేజ్ మొత్తం ఇరవై మూడు డిపార్ట్మెంట్స్తో నడుస్తూ ఉన్నది. మీరందరూ వాటికి సాక్ష్యంగా ఇక్కడ ఉన్నారు. ఇరవై మూడు డిపార్ట్మెంట్స్లో ఆర్ట్స్ పన్నెండు డిపార్ట్మెంట్స్, సోషల్ సైన్స్ పదకొండు డిపార్ట్మెంట్స్, ఈ మొత్తం కలిపితే ఇరవై మూడు డిపార్ట్మెంట్స్. ఈ ఇరవై మూడు డిపార్ట్మెంట్స్లో పీజీ విద్యార్థులు పద్నాలుగు వందల అరవై ఎనిమిది మంది చదువుతున్నారు మన కళాశాలలో. పిహెచ్డి చేసే విద్యార్థులు రెండు వందల ఒక్క మంది పిహెచ్డి చేస్తూ ఉన్నారు. రేపెక్కడైనా మీరు ఈ విద్యని పూర్తి చేసుకొని బయటికి వెళ్ళిన తర్వాత మీ కాలేజీలో ఎంతమంది చదువుతున్నారు అని మిమ్మల్ని అడిగినప్పుడు సమాధానం చెప్పగలిగే అవకాశంలో మీరు ఉండాలి, సందర్భంలో మీరు ఉండాలి. అదేవిధంగా మన కళాశాలలో పనిచేస్తున్న ప్రొఫెసర్లు, పర్మనెంట్ ప్రొఫెసర్లు పద్దెనిమిది మంది ప్రొఫెసర్లు ఉన్నారు, ముగ్గురు అసోసియేట్ ప్రొఫెసర్లు ఉన్నారు, పంతొమ్మిది మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఉన్నారు, మొత్తం నలభై మంది. కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు పది మంది ఉన్నారు, పీటీఎల్స్ పార్ట్ టైం లెక్చరర్స్ ముప్పై రెండు మంది ఉన్నారు. నలభై రెండు మంది వీళ్ళు, నలభై రెండు మంది పర్మనెంటు, మొత్తం కలిపితే ఎనభై రెండు మంది మీకు పాఠాలు చెప్తున్నారు. ఇది మన కళాశాలకు సంబంధించిన అకాడమిక్ విషయాలు.
ఇక మీరు చూస్తూ ఉన్నారు, రోజు ఏదో ఒక కార్యక్రమంతో మన కళాశాల కలకల్లాడుతూ ఉన్నది. కళల కళాశాల గనక కలకల్లాడటం అనేది దాని సహజమైన స్వభావం. అందుకే ఒక్కొక్క డిపార్ట్మెంటు ఒక్కొక్క కార్యక్రమం చేస్తూ ఉన్నది. ఆ డిపార్ట్మెంట్స్ కార్యక్రమాన్ని అంతా యాన్యువల్ రిపోర్టుగా చెప్పడం నా బాధ్యత, కానీ అదంతా చెప్పి మిమ్మల్ని నేను విసిగించుకో విసిగించదలుచుకోలేదు. ఎందుకంటే ముఖ్య అతిథుల ఉపన్యాసాలు మీరు వినవలసి ఉన్నది గనక, దానితో పాటు ఈ పదిహేను రోజుల కాలంలో మీరు వాడిన మీరు పాడిన కార్యక్రమాల్లో విజేతలు దాదాపు రెండు వందల మంది విజేతలు ఉన్నారు. వాళ్ళందరూ బహుమతులు కూడా తీసుకోవాల్సి ఉంది కనుక జస్ట్ విషయాలు మనకు అర్థం కావడానికి, ముఖ్యంగా వేదిక మీద ఉన్న పెద్దలకు అర్థం కావడానికి మొట్టమొదలు ఈ అకాడమిక్ ఇయర్లో అంటే జనవరి ఒకటి నుంచి మనం మొదలు పెట్టుకుంటే కాస్త ముందు ఒక మూడు నాలుగు నెలల ముందు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో తెలుగు డిపార్ట్మెంటు మూడు రోజుల పాటు తెలుగు లిటరరీ కాంగ్రెస్ నిర్వహించింది. దేశవ్యాప్తంగా ఉన్న ప్రముఖులందరినీ పిలిపించి ఒక మూడు వందల మందితో ఆ కార్యక్రమం నడిచింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఇంగ్లీష్ డిపార్ట్మెంటు ట్రైబల్ స్టూడెంట్స్, కేవలం ట్రైబల్ స్టూడెంట్స్కు మాత్రమే డిగ్రీ చదివే విద్యార్థుల్ని ఒక నలభై మందిని సెలెక్ట్ చేసి ఒక నెల రోజుల పాటు మన గెస్ట్ హౌస్లో ఉంచి కార్యక్రమం నిర్వహించారు. ఆంగ్లంలో మాట్లాడడం ఎట్లా, ఆంగ్లంలో రాయటం ఎట్లా, నైపుణ్యం ఎట్లా పెంపొందించుకోవాలనే సమాచారాన్ని ఆ నెల రోజులు శిక్షణ ఇచ్చారు. ఆ కార్యక్రమానికి మన రాష్ట్ర గవర్నర్ గారు హాజరై ప్రారంభం చేశారు. మార్చి రెండు వేల ఇరవై ఐదు అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకున్నాం. ఆ సందర్భంగా మహిళలకు సంబంధించిన హక్కులు, లింగ సమానత్వం అనే అంశం మీద ఒకరోజు జాతీయ కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఆ కార్యక్రమానికి సీతక్క గారు, రాష్ట్ర మంత్రివర్యులు సీతక్క గారు హాజరై ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. తెలుగు డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్గా పనిచేశారు. ఆయన జన్మించి వంద సంవత్సరాలు అయిపోయింది కనుక శత జయంతి సందర్భంగా రెండు రోజుల సెమినార్ నిర్వహించారు. జూన్ నెలలో విద్యార్థులు ముందుకొచ్చి ఈ వేదిక మీద ఇప్పటి వరకు ప్రదర్శించిన విద్యార్థులందరూ ఓపెన్ స్టేజ్ పెట్టి arts college room number one thirty త్రీలో ఒక రోజంతా కల్చరల్ యాక్టివిటీస్ నిర్వహించి అద్భుతంగా వాళ్ళ ప్రతిభని వ్యక్తం చేశారు. అదే జూన్ నెలలో history department mapping regional histories అనే అంశం మీద రెండు రోజుల జాతీయ సదస్సు నిర్వహించారు. ప్లానింగ్ బోర్డ్ వైస్ చైర్మన్ గారు చిన్నారెడ్డి గారు వచ్చి ఆ సభను ప్రారంభం చేశారు. జూలై రెండు మూడు తేదీలలో మనమందరం మీరు చూశారు, మొన్ననే ఈ నెల అంటే ఇరవై రోజుల ముందు multi disciplinary dialogue and discourse in arts and social science అనే అంశం మీద రెండు రోజులు నేషనల్ కాన్ఫరెన్స్ నిర్వహించాము. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు వచ్చి ప్రారంభం చేశారు. ఆ తర్వాత జూలై ఈ నెల ప్రారంభ మధ్యలో ఎకనామిక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు అకాడమిక్ రైటింగ్స్ అకాడమిక్ రైటింగ్స్ అనేది చాలా ముఖ్యం. పేపర్లో వార్త రాయడం ఒక పద్ధతి, కథ రాయడం మరో పద్ధతి. కానీ ఒక రీసెర్చ్ పేపర్ రాయటం ఎట్లా, ఆ రీసెర్చ్ పేపర్ పబ్లిష్ చేయటం ఎట్లా, ఇట్లాంటి విషయాల మీద వర్క్షాప్ నిర్వహించారు ఎకనామిక్స్ డిపార్ట్మెంట్ వారు. అట్లే లింగ్విస్టిక్ డిపార్ట్మెంట్ వారు అంతర్జాతీయ సెమినార్ నిర్వహించారు. ఆర్ట్స్ కాలేజ్ ఇది ఈ ఒక్క సం ఈ సంవత్సర కాలంలో నిర్వహించిన కొన్ని కార్యక్రమాలను మాత్రమే మీ ముందుంచాను. ఎందుకంటే ముఖ్య అతిథుల వారికి ఇది తెలి కాస్త తెలిసి ఉంటే కొన్ని విషయాలు మీతో పంచుకోవడానికి అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో. ఇది అకాడమిక్ యాక్టివిటీస్. ఇక మన కళాశాలలో పనిచేస్తున్న పెద్దవాళ్ళు, వివిధ స్థాయిలు పొందిన వాళ్ళు కొందరు ఉంటారు. తెలుగు డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్గా పనిచేస్తున్న ఆచార్య సూర్య ధనంజయ గారు చాకలి ఐలమ్మ మహిళా యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. ఇప్పుడు వారు అక్కడ పనిచేస్తున్నారు. సూర్య మేడం గారు తెలుగు డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్. ఆ తర్వాత అకాడమిక్గా కొర్రా బాలునాయక్ గారు అంటే vice principal, doctor Sushil Kumar గారు linguistic department head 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 of the linguistic department. వీరిద్దరికి ఇరవై లక్షల ఐసిఎస్ఆర్ ప్రాజెక్టు ఫెలోస్గా వీళ్ళిద్దరు ఎంపికయ్యారు. తర్వాత డాక్టర్ సిఎస్ స్వాతి గారు, రామ్ సెపాడ్ గారు sociology department, Swathi madam linguistic department. వీళ్ళిద్దరు సిమ్లాలో ఉన్న ఒక రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో అడ్వాన్స్ స్టడీస్కు రీసెర్చ్ అసోసియేట్స్గా ఎంపికయ్యారు. ఇది ఆర్ట్స్ కాలేజీకి సంబంధించిన కొన్ని అకాడమిక్ విషయాలు. మరి విద్యార్థులు, టీచర్ల సంగతి, సెమినార్ల సంగతి, వర్క్షాప్ల సంగతి మాత్రమే చెప్పాను. ఈ సంవత్సర కాలంలో ఇక్కడ చదివిన అవుట్పుట్ ఎంత అనే క్వశ్చన్ వస్తుంది. ఈ అవుట్పుట్ ఎంత అనే ప్రశ్న వచ్చినప్పుడు ఇప్పుడు చాలామంది అనుకుంటారు బయటి ప్రపంచంలో ఆర్ట్స్ కాలేజ్ అనగానే ధర్నాలు, ఆర్ట్స్ కాలేజ్ అనగానే రాస్తారోకాలు, ఆర్ట్స్ కాలేజ్ అనగా అనగానే బందులు అని అనుకుంటారు. అంత మాత్రమే కాదు, ఆర్ట్స్ కాలేజ్ అనగానే ప్రతిభావంతమైన విద్యార్థులు ఉంటారు, బాగా చదివే విద్యార్థులు ఉంటారు, దేశ అంతర్జాతీయ ప్రఖ్యాతిగాంచిన వివిధ సంస్థల్లో పనిచేసే విద్యార్థులు, చదువుకునే విద్యార్థులు ఉంటారు. రాష్ట్ర ప్రభుత్వం పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించే పోటీ పరీక్షల్లో మొదటి వంద ర్యాంకులు తీస్తే ఎవరి ఉంటాయి అంటే ఆర్ట్స్ కాలేజీ విద్యార్థులై మాత్రమే ఉంటాయి. మొన్నటికి మొన్న మార్చిలో ఇంటర్వ్యూస్ అయితే గురుకుల కాలేజ్, గురుకుల జూనియర్ కాలేజ్, గురుకుల డిగ్రీ కాలేజ్, గురుకుల టీజీటీ, గురుకుల పీజీటీ ఇట్లా తీస్తే మొదటి వంద మంది ఆర్ట్స్ కాలేజ్ ఒక్క తెలుగు డిపార్ట్మెంట్ నుంచే నలభై మంది లెక్చరర్లుగా ఎంపికయ్యారు.
మొత్తం ఆర్ట్స్ కాలేజీలో economics, history, political science, archaeology ఇట్లా మొదలు పెడితే నూట ముప్పై మంది ఒక్క సంవత్సరంలో ఉద్యోగాలు పొందిన వాళ్ళు ఉన్నారు. ఆర్ట్స్ కాలేజ్ నుంచి లైబ్రరీయన్స్గా ఉద్యోగాలు పొందిన వాళ్ళు ఉన్నారు. ఇంకా రేపు గ్రూప్ గ్రూప్ టూ అపాయింట్మెంట్స్ వస్తే రెడీగా గ్రూప్ టూలో చేరడానికి, గ్రూప్ టూ ఆఫీసర్లుగా చేరడానికి, గ్రూప్ వన్ ఆఫీసర్లుగా చేరడానికి ఆర్ట్స్ కాలేజ్ నుంచి ఎంపికైన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇక్కడే క్యాండిల్ పట్టుకొని ఆ క్యాండిల్ వెలిగించడానికి మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారికి క్యాండిల్ ఇచ్చిన అమ్మాయి అనూష. ఈ అనూష అనే అమ్మాయి కోటి మహిళా కళాశాలలో చదువుకొని ఇప్పుడు మన దగ్గర జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తుంది. అతి త్వరలో ఆమె గ్రూప్ టూ ఆఫీసర్గా మారబోతున్నది. మీ అందరికీ మీ అందరికీ ఆటలు ఆడించిన జూనియర్ అసిస్టెంట్ రాజు ఉన్నాడు. అతి త్వరలో రాజు గ్రూప్ టూ ఆఫీసర్గా మారబోతున్నాడు. రాజు కూడా ఆర్ట్స్ కాలేజీలోనే చదువుకున్నాడు. ఇట్లాంటి ఉదాహరణలు ఎన్నైనా చెప్పవచ్చు. Arts college replica of Telangana. Yes, తెలంగాణకి ఇదొక ప్రతిబింబం. అయితే అన్నిటిలో ప్రతిబింబం. ఆరాటంలో, పోరాటములో, ఆలోచనలో, చదువులో, ప్రతిభలో, ఉద్యోగాలు పొందడములో ఆర్ట్స్ కాలేజ్ ప్రతిబింబంగా ఉంటుంది అని తెలియజేయడానికి నేను ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపాల్గా సంతోషిస్తున్నాను. ఈ అవకాశం ఈ అవకాశం వైస్ ఛాన్సలర్ గారు నాకు ఇచ్చారు. మీతో కలిసి పనిచేసే అవకాశం నాకు ఇచ్చారు గనక ఈ సందర్భంలో వైస్ ఛాన్సలర్ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మిత్రులారా, ఈ కార్యక్రమం ఖచ్చితంగా మీ అందరి సహాయ సహకారంతో పరిపూర్తి అవుతుంది. మనం మొదలుపెట్టిన ఏ కార్యక్రమం అసంపూర్తిగా ముగుసలేదు. ఏదైనా అవుట్పుట్ అవుట్పుట్ అని మనకు యూజీసీ ప్రతి సందర్భంలో అడుగుతుంది కదా. ఇవాళ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు ఇక్కడికి వచ్చారు. వారు ఖచ్చితంగా మనకు ఒక అవుట్పుట్ ఉంటుంది. ఆ అవుట్పుట్ వారి నోటి నుంచే మనం వింటాం. కనుక ఈ అవకాశం, ఈ నివేదిక సమర్పించే అవకాశం నాకు ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారికి మరొక్కసారి ఆహ్వానం పలుకుతూ.